పేదలఆత్మగౌరవానికి ప్రతీకగా ఇల్లు లేని నిరుపేదలందరికీ డబుల్ బెడ్రూం ఇళ్లు కట్టివ్వాలని గత ప్రభుత్వం నిర్ణయించింది. అయితే పదేళ్లలో ఆ లక్ష్యం చేరుకోలేకపోయింది. కొన్ని చోట్ల ఇళ్ల నిర్మాణం పూర్తయినా మౌలిక సదుపాయాలు కల్పించలేదు. కనీస సదుపాయాలు లేకపోవడం, లబ్ధిదారులకు పంపిణీ చేయకపోవడంతో శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. కొత్త ప్రభుత్వమైన డబుల్ బెడ్రూం ఇళ్ల పంపిణీకి చర్యలు తీసుకోవాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
పేదల సొంతింటి కల సాకారానికి గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూం ఇళ్లు నిరుపయోగంగా మారాయి. కొన్ని చోట్ల ఇళ్ల నిర్మాణాలు వివిధ దశల్లో నిలిచిపోగా మరికొన్ని చోట్ల పనులు ఇంకా ప్రారంభం కాలేదు. ఇంకొన్ని చోట్ల కాంట్రాక్టర్లు మధ్యలోనే పనులు వదిలేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో సుమారు 17,000కు పైగా ఇళ్లు నిర్మించాలని గత ప్రభుత్వం భావించగా 6,000కు పైగా పూర్తి చేశారు. అయితే లబ్ధిదారులకు కేవలం 1,644 నివాసాలు మాత్రమే పంపిణీ చేశారు. మరో 4,716 ఇళ్ల నిర్మాణం పూర్తయినా పేదలకి కేటాయించకపోవడంతో శిథిలావస్థకు చేరుతున్నాయి. చివరికి అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా మారుతున్నాయి. నల్గొండ జిల్లాకి సుమారు 8,000 పక్కా ఇళ్లు మంజూరైతే సుమారు 2,000 పూర్తయ్యాయి. అధికారులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో లాటరీ పద్ధతిలో 2023 జులైలో కొందరు లబ్ధిదారులను గుర్తించారు. కానీ ఇప్పటి వరకు లబ్ధిదారులకు అందించలేదు. నిర్మాణం పూర్తయినప్పటికీ మౌలిక సదుపాయాలు కల్పించలేదు. ప్రభుత్వం తక్షణమే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర మౌలిక సదుపాయాలు కల్పించి ఇళ్లు కేటాయించాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
2 సంవత్సరాల క్రితం లాటరీలో పేరు వెళ్ళింది. ఇంతవరకు కానీ ఎలాంటి ప్రొసీడింగ్స్ కానీ ఇవ్వలేదు. గ్రేవెన్స్ డే రోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొత్తం 500 మంది ఉన్నాము. అయితే ఇస్తే మేడం గారు ఇంతవరకు కనీసం ఎలాంటి రెస్పాన్స్ కూడా లేదు మాకు. ఆర్డీఓ గారు ఏమంటున్నారు, ప్రొసీడింగ్స్ ప్రాసెస్ నడుస్తుంది అంటున్నారు. ఏది చెప్పినా కానీ మంత్రి గారి ద్వారా దగ్గరే ఉంది, మంత్రి గారే చెప్పాలంటున్నారు. కానీ మంత్రి గారు మాత్రం ఎలాంటి సమాచారం కూడా ఇవ్వట్లేరు మాకు. మేము 500 మంది ఉన్నాం. అధికారులకైనా ప్రభుత్వానికైనా మా బాధ అర్థమవుతుందా, అర్థమవుతలేదా?
2 సంవత్సరాల కిందట రాదీయడం జరిగింది. ఇప్పటికీ మాకు ఇల్లులు కానీ మౌలిక సదుపాయాలు కానీ ఎటువంటివి కల్పించలేదు. మేము వెళ్ళి ఇళ్ళ దగ్గర చూసుకుంటే అవన్నీ పురాతన భవనాలు లెక్క కిటికీలు, డోర్లు అన్ని పలిగిపోయిన స్టేజ్లో ఉన్నాయి. గవర్నమెంట్ ఇప్పటికైనా సహకరించి మా పట్టాలు మాకు చేతులకు అందజేసి వీలైనంత తొందరగా మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరడం జరుగుతుంది.
నాకు ఇల్లు కావాలి సారు, నాకెవరు దిక్కు లేరు, కష్టం చేసుకుని బతుకుతున్నా నేను. నాకు ఇల్లు 2000 కట్టాలంటే కట్టలేను నేను, ఆడిడ తెచ్చుకొని తింటున్నా నేను. నాకు ఇల్లు కావాలి సారు. నాకు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 15 నెలలు అవుతుంది. లబ్ధిదారులకు మాత్రం ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం లేదు. ఆ కట్టినటువంటి ఇండ్లు ఈరోజు పడాగుపడి తలుపులు ఊడబీకుతున్నారు, చెక్కలు ఊడకపోతున్నారు, చెదలు వస్తున్నది. ఈరోజు అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలుగా ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మారినాయి. వాటిని ఆ ఎంపికైనటువంటి లబ్ధిదారులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
సూర్యాపేట జిల్లాకి 5,454 ఇళ్లు మంజూరు కాగా 2,000 నిర్మాణం పూర్తయింది. యాదాద్రి భువనగిరి జిల్లాకు 3,620 మంజూరు కాగా 1,158 మాత్రమే పూర్తయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో లబ్ధిదారులకి కేటాయించగా మరికొన్ని చోట్ల లబ్ధిదారులు ఎంపికైనా మౌలిక సదుపాయాల్లేక ఇళ్లు కేటాయించలేదు.
రేపో మాపు ఇస్తామంటూ యంత్రాంగం జాప్యం చేస్తుండటంతో పాడైపోతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. ఇళ్లలోకి వెళ్లకముందే శిథిలావస్థకు చేరుకుంటున్నాయని జనం వాపోతున్నారు. అధికారులు స్పందించి నివాసాలు కేటాయించాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
ప్రజాధనం అంతా దుర్వినియోగం అవుతుంది కాబట్టి ఇప్పటికైనా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని పేదవాళ్ళని ఆల్రెడీ లాటరీ సిస్టమ్ తీసి గుర్తించారు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈ గవర్నమెంట్ వచ్చినాక మేము ఇందిరమ్మ ఇండ్లు ఇమ్మీడియట్ టేకప్ చేసి ఈ ఇందిరమ్మ ఇండ్లు పంచడానికి ముందే ఇది పంచేస్తామని చెప్పారు. మరి ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభిస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గురించి ఇంకా అతి లేదు, గుర్తు లేదు. అందుకనే తక్షణమే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల మీద తగు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. వారు కనుక పంపియకపోతే మేము ఇళ్లల్లో స్వాధీనం చేసుకుంటాం.
డబుల్ బెడ్రూమ్ల నిర్మాణ విషయంలో వేగంగా ఓ చర్య తీసుకొని నిర్మించబడ్డటువంటి ఇండ్లనైనా లబ్ధిదారులను గుర్తించి వాళ్ళ ఇండ్లలో పంపి గృహప్రవేశం చేయించేటువంటి పని అయినా చేయాలి. లేదనుకుంటే లబ్ధిదారులు స్వయంగా వెళ్ళి ఇళ్లలో పోయి ఇల్లు ఆక్రమించుకుంటారు, లాండ్ ఆర్డర్ సమస్య వస్తుంది.
నిర్మాణాలు పూర్తయిన డబుల్ బెడ్రూం ఇళ్లు పూర్తిగా శిథిలావస్థకు చేరకముందే కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి మౌలిక సదుపాయాలు కల్పించి కేటాయించాలని లబ్ధిదారులు కోరుతున్నారు.